సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పునర్నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఎయిర్పోర్ట్ తరహా హంగులతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఎయిర్పోర్ట్కు ఏమాత్రం తీసిపోకుండా ఈ నిర్మాణం ఉండబోతుంది. 100 రోజులు ఆగకుండా ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఈ నిర్మాణం పనుల వల్ల కొన్ని ట్రైన్స్ రాకపోకలు మార్చిన అధికారులు.
110 మీటర్ల వెడల్పు మరియు 120 మీటర్ల పొడవుతో భారీ బిల్డింగ్ సదుపాయాలు ఉండబోతున్నాయి.
వీటితో పాటు రెస్టారెంట్లు మరియు రిటైల్ అవుట్లెట్లు కూడా ఉండబోతున్నాయి. అంతేకాకుండా అత్యంత క్లీన్గా, అత్యంత సౌకర్యంగా ప్రయాణికులు రవాణా సదుపాయాలు అందించనుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు అవ్వగానే ఇది దేశంలోనే అత్యంత ఆధునికమైన రైల్వే స్టేషన్గా నిలవబోతుంది. అంతేకాకుండా అత్యంత క్లీన్గా, అత్యంత సౌకర్యంగా ప్రయాణికులకు రవాణా సదుపాయాలు అందించనుంది. నిర్మాణాల పనులు జరిగే క్రమంలో ఫేజ్ల వైజ్గా ప్లాట్ఫారం నెంబర్ 1, 2, 3, 4లు మూసివేసినట్లు తెలిపారు. మళ్ళీ పనులు పూర్తి కాగానే రీ ఓపెన్ చేస్తారు. అభివృద్ధి పనుల్లో భాగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కొత్తగా 26 లిఫ్ట్లు, 32 ఎస్కలేటర్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు నిర్మించనున్నారు.